దేశంలో పేద ప్రజలకు అనుకూలంగా జీఎస్టీ భారాన్ని తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ vemulawada మండల కేంద్రంలోని కోరుట్ల బస్టాండులో vemulawada రూరల్ మండల బీజేపీ అధ్యక్షులు బూరుగుపల్లి పరమేష్ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో అగ్రస్థానానికి అడుగులు వేస్తున్న ఈ తరుణంలో అగ్రరాజ్యమైన అమెరికా భారతదేశ ఎదుగుదలను ఓర్వక భారత దిగుమతులపై పన్ను శాతం పెంచిందని అన్నారు. దేశంలో ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్న పరిస్థితుల్లో కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం పేద మరియు మధ్యతరగతి ప్రజల శ్రేయస్సు కోసం జీఎస్టీ పన్నును మరింత తక్కువ చేయడం శుభ పరిణామమని అన్నారు. అదేవిధంగా దేశ ప్రజలు స్వదేశీ వస్తు వినియోగం చేయాలని, తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ మరింత బలపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధికార ప్రతినిధి సుంకరి నరేందర్, ప్రధాన కార్యదర్శి తోట శేఖర్, వనపర్తి పరశురాములు, మండల ఉపాధ్యక్షులు లింగంపల్లి కుంటయ్య, కార్యదర్శులు మంద రాజేందర్, శక్తి కేంద్రం ఇన్ఛార్జి ఉప్పుల గౌతమ్, చింతకుంట గౌతమ్, బూత్ అధ్యక్షులు ఆది జలంధర్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ
భారత్ మాతా కీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా జై జై మాతా భారత్ మాతా కీ.
Bharatiya Janata Party Vemulawada rural party పక్షాన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా రూరల్ పార్టీ ప్రధాన కార్యదర్శులు, బూత్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, జీఎస్టీ పైన ప్రకటించినటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ మేము నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతదేశం ఆర్థిక వ్యవస్థలో ప్రథమ స్థానానికి వెళ్తుంది. ఇప్పుడు మూడో స్థానం నుంచి వెళ్ళి ప్రథమ స్థానానికి వెళ్లే దిశగా నడుస్తుంది. కొన్ని దేశాలు, అమెరికా వంటి పాశ్చాత్య దేశాలు ఎదుగ ఎదగనీయకుండా చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ నరేంద్ర మోడీ గారు దృఢ సంకల్పంతో భారతదేశాన్ని ముందర తీసుకువెళ్లాలనే దృఢ సంకల్పంతో ఈరోజు దేశం ప్రజలపైన బడ్డన పడుతున్నప్పటికీ ఏది ట్యాక్స్ ట్యాక్సీల మనం ప్రజలకు అభివృద్ధి ఫలాలు ఇవ్వడానికి ఏదైతే ట్యాక్సీలు కలెక్ట్ చేసి చేస్తామో ఈ రోజు ట్యాక్సీలు అనేది తక్కువ చేసినప్పుడు ప్రభుత్వం మీద బడ్డన పడుతుందని తెలిసినప్పటికీ దేశ ప్రజల శ్రేయస్సు కోసం, పేద మధ్య తరగతి ప్రజల శ్రేయస్సు కోసం, వారి ఆర్థిక జీవితాల అభివృద్ధి కోసం ఈరోజు ఏదైతే జీఎస్టీని పద్దెనిమిది శాతం ఉన్న జీఎస్టీని ఐదు శాతానికి, ఇరవై రెండు ఉన్న జీఎస్టీని పద్దెనిమిది శాతానికి తీసుకొచ్చి సామాన్య ప్రజలు నిత్య జీవితంలో ఉపయోగించేటువంటి ప్రతి వస్తువు పైన ఉన్న పన్నును తగ్గించి పేద మధ్యతరగతి నిరుపేద జనానికి, భారతదేశంలో ఉన్న జనాలకి ఈ రోజు ఆర్థికంగా తోడ్పాటు అందించడానికి తీసుకున్న నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ స్వ- పక్షాన స్వాగతిస్తూ ఈ రోజు మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది.